ఎర్రగడ్డ చెస్ట్ హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్ యంత్రాన్ని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదకొండవ తేదీన రేడియాలజీ ప్రయోగశాలలను ప్రారంభించనున్నట్లు చెప్పారు. బస్తీ దవాఖానాలతో పాటు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను అందుబాటులోకి తెస్తున్నట్లు తెలిపారు. కోటి ఈఎన్టీ ఆసుపత్రిలో ఈవినింగ్ ఓపీని ప్రారంభిస్తామన్నారు. కార్యక్రమంలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
నా మొబైల్ వస్తుంది.
We lost lot of time. Sir, మాకు చాలా రోజులు చాలా రోజుల తర్వాత ముప్పై ఇయర్స్ నుంచి అడుగుతున్నాను సార్. ఇప్పటికి వచ్చింది సార్. ఇది మాకు డ్రీమ్ సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే హిమాప్టైసిస్, క్యాన్సర్లు అన్ని వాటికి ఎంఎల్ఏ పంపించేవాళ్ళు. ఒక రోజు డేట్ ఇస్తారు, సెకండ్ డే అంటాం, అంబులెన్స్ వెళ్ళటం, అంత ప్రాబ్లం లేకుండా అంటే ఒక ప్రొఫెసర్ ఉన్నారు సార్.
ఈ ఛాతీ వ్యాధులకు సంబంధించి ఎన్ని విషయాలన్నీ కావాలి అంటే అన్నీ పరిష్కారం కావాలి, ఆరోగ్యపరంగా కావాలని మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. మా స్థానిక శాసనసభ్యులు కూడా చెప్పారు, వారు కూడా సానుకూలంగా స్పందించారు. మళ్ళీ ఒక వారం కానీ పది రోజుల్లో కానీ వచ్చి ఇస్తే వచ్చి మొత్తం కూలంకుషంగా చర్చించి ఈ హాస్పిటల్ ఈ ప్రాంతంలో ఏమేం కావాలని చేస్తామని హామీ ఇచ్చారు. మేము కూడా ఆశతో ఉన్నాము, త్వరలోనే వచ్చి సార్ మాకు కావాల్సినన్ని ఇస్తారని అనుకుంటున్నాము. మరొకసారి మీడియా మిత్రులకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇప్పుడు మన
ఫస్ట్ టైం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో వాళ్ళ హరీష్ రావు గారు వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ చెస్ట్ హాస్పిటల్ ఒక చాలా చాలా ఘన చరిత్ర ఉంది, ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. మరి మన కోవిడ్ వచ్చినప్పుడు కూడా దాదాపు ఎనిమిది వేల మంది పేషెంట్స్ని ఇక్కడ కాపాడటం జరిగింది. కోవిడ్లో సేవలు చేశారు. ఆ ఘనత అంతా ఇక్కడ ఈ చెస్ట్ హాస్పిటల్ మహబూబ్ ఖాన్ గారు కానీ, మరి అదేవిధంగా నరేందర్ గారు కానీ, అదే కానీ ప్రమోద్ ప్రమోద్ కుమార్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, సునీత గారు కానీ, వీళ్ళందరూ కూడా ఇక్కడ కోవిడ్కి ఎన్నో సేవలు చేసి మరి ఈ పేషెంట్లను కాపాడటం జరిగింది. మరి ఎప్పటికీ ఈ చరిత్రలో ఉండిపోతుంది. ఏంటంటే గతంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా చెస్ట్ హాస్పిటల్కి వచ్చి ఏదో నామకే వస్తే విజిట్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇవాళ మనం ఇక్కడ బ్రహ్మాండమైన హాస్పిటల్ కూడా కట్ కట్టబోతున్నాం. మన ముఖ్యమంత్రి గారు మొన్న ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా దాదాపు ఇది అరవై ఎకరాలు ల్యాండ్ ఇది.